పంచాననం వారి కుల విజ్ఞానం ఒక పరిశీలనంలో శిల్ప విజ్ఞానం గురించి నేడు చెప్పుకోబోతున్నాం. ఈ శిల్ప విజ్ఞానము శిలాశిల్పులకి చెందినటువంటి చరిత్రని, విజ్ఞానాన్ని తెలియచేసేటటువంటిది. శిలాశిల్ప విజ్ఞానంలో పంచముఖ Vishwakarma యొక్క పంచముఖాలలో తత్పురుష ముఖోద్భవులైనటువంటి వారు, అధర్వణులుగా పిలువబడేటటువంటి వారు శిలాశిల్పులు. అటువంటి శిలాశిల్పులకి సంబంధించినటువంటి విజ్ఞానమే ఈ శిల్ప విజ్ఞానము. ఈ శిలాశిల్ప విజ్ఞానంలో ప్రధానంగా వీరు ఏ వేదాన్ని ఆధారంగా చేసుకొని అధర్వణులు అని కూడా వీళ్ళని పిలుస్తూ ఉంటారు. అధర్వణ వేదం వేద విద్యగా కలిగినటువంటి వారు శిలాశిల్పులు. అటువంటి శిలాశిల్పులు పితృయజ్ఞాన్ని చేస్తూ క్రియాశక్తిని దైవశక్తిగా కలిగినటువంటి వారు. ఈ క్రియాశక్తిని దైవశక్తిగా కలిగినటువంటి వీరు చిత్రాంబ ఆకారం కలిగినటువంటి సింహాకార నూలు పోగుల్ని ధరించేటటువంటి వారు. అటువంటి వీరు వేద విజ్ఞాన పరమైనటువంటి అంశాలనే కాకుండా వీణా సంబంధమైనటువంటి విజ్ఞానంతో కూడినటువంటి వైద్య విద్యకి సంబంధించినటువంటి విజ్ఞాన నిపుణులుగా కూడా చెప్పబడినటువంటి వారు ఆనాటి అధర్వణులుగా చెప్పబడినటువంటి ఈ యొక్క శిలాశిల్పులు. అంతేకాకుండా రాతిలో ఉన్నటువంటి జీవాన్ని గుర్తించి రాళ్లకు రమణీయమైనటువంటి ఒక రూపాన్ని కల్పించినటువంటి వారు శిలాశిల్పులు. అటువంటి శిల్పులు మొదటిసారిగా ఈ భూమిపైన ఉన్నటువంటి మానవ జాతికే కాకుండా సకలము అంటే పశుపక్షాది వృక్ష సంబంధమైనటువంటి ప్రతి ఆకారాన్ని కూడా కదలలేనటువంటి నిర్జీవమైనటువంటి రాళ్లల్లో జీవాన్ని వెతికి తీసి వాటికి అందమైనటువంటి రూపాలని, జీవకళని ఉట్టిపడే విధమైనటువంటి చిత్రవర్ణన చేసినటువంటి వారు ఈ శిలాశిల్పులు. అటువంటి ఈ శిలాశిల్ప విజ్ఞానము ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ శిలాశిల్ప విజ్ఞానానికి సంబంధించి ఉన్నటువంటి అంశాలు ఏమిటి అని చెప్పేసి చూసినట్టయితే, శిలాశిల్పుల యొక్క వృత్తి, వీరి యొక్క జీవనాధార వృత్తిగా ఎంచుకున్నప్పటికీ వారు ఆ శిలల్లో రాగాలు పలికించేటటువంటి జీవకళ ఉట్టిపడేటటువంటి శిల్పాలను ఎలా గుర్తించారు, వీరికి ప్రామాణికమైనటువంటి విద్య వేద విద్య ఏమిటి అని చూసినట్టయితే, వీరు అధర్వణ వేదాన్ని వేద విద్యగా కలిగి మంత్రోచ్చరణతో రాతికి ప్రాణ ప్రతిష్ఠ చేయగలిగినటువంటి గొప్ప విద్వత్కళ కలిగినటువంటి వారిగా శిలాశిల్పుల్ని గురించి చెప్పవచ్చు. అటువంటి ఈ శిలాశిల్పులు యొక్క జీవన విధానం ఏమిటి, వారి వృత్తి, వారి యొక్క వస్తు సంస్కృతి, ఇంకా ఈ యొక్క వీరు సృష్టించినటువంటి ఈ శిల్పాల యొక్క శిల్ప చరిత్ర, అలాగే శిల్ప క్షేత్రాలు ఆరామాలుగా యావత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. వాటిలో ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో విశేషమైనటువంటి అంటే ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయాలు ఎన్నో కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ శిలాశిల్ప విజ్ఞానానికి సంబంధించి మనం చూసినప్పుడు ఇందులో ఉన్నటువంటి శిలాశిల్పుల్ని చూసి నేటి సమాజంలో చాలా మంది అనుకుంటారు శిల్పులు అంటే కేవలం రాతిని చెక్కుకొని, అంటే వాళ్ళ దగ్గర కేవలం ఒక సుత్తి, ఒక శూలము రెండు ఉంటే చాలు, దాంతో కేవలం రాతిని శిల్పంగా మారుస్తారు అని చాలా మందికి అభిప్రాయం కలిగి ఉండొచ్చు. కానీ ఎందరో రాజులు, తర్వాత మానవ చరిత్రలు, పురాణాలు, గాథలు, వేదాలు వీటన్నిటికీ ప్రామాణికమైనటువంటి ఆధారమైనటువంటి జీవిత చరిత్రల్ని రాళ్లల్లో చిత్రించినటువంటి వారు ఈ శిలాశిల్పులు. అటువంటి వారి ఆ యొక్క విశేషమైనటువంటి ప్రతిభని మనం చూసినట్టయితే దేవ దానవ నగర నిర్మాణకారులుగానే కాకుండా ఇక్కడ సామాన్యమైనటువంటి అంటే భూమిపైన మనిషి యొక్క పుట్టుకకి పెరుగుదలకి సంబంధించినటువంటి అంటే జీవశాస్త్ర సంబంధమైన కానీ, మానవ నాగరికతకు సంబంధించి కానీ, చరిత్రకి సంబంధించి కానీ, వైద్య విజ్ఞాన సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి కానీ, లేకపోతే మనిషి ఇలా బ్రతకాలి, ఇలా తన యొక్క ఉన్నతిని సాధించాలి అని చూపించేటటువంటి చరిత్రలు కావచ్చు, ఒక మనిషి అంటే ఇలా ఆదర్శ పురుషునిగా ఉండాలి అనేటటువంటి ఉత్తమ గొప్పవాళ్ళైనటువంటి ఉత్తమ పురుషుల యొక్క రూప చిత్రణ కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా ఆ యొక్క రాతి కంబాల పైన చిత్రించినటువంటి వారు ఈ శిలాశిల్పులు. అంటే మొదటిసారిగా ఈ భూమి పైన దైవత్వాన్ని కానీ దానవత్వాన్ని కానీ ప్రతి దాన్ని కూడా దృశ్య రూపంలో చూపించినటువంటి వారు, ముందు తరాలకి మార్గదర్శకం వేసినటువంటి వారు కూడా ఈ శిలాశిల్పులనే చెప్పాలి. అంతేకాకుండా ఎన్నో శిలలు, ఎన్నో రాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ రాళ్లల్లో ఉన్నటువంటి జీవాన్ని గుర్తించినటువంటి వారు, ఆ యొక్క జీవశిలల్ని గుర్తించగలిగినటువంటి వారు కూడా శిలాశిల్పులు. శిల్పుల యొక్క ప్రతిభా విశేషాలు, వారి యొక్క వేద విజ్ఞాన విషయాలని చూసినట్టయితే మనకు ఈనాడు లభిస్తున్నటువంటి ప్రాచీనమైనటువంటి శిల్పశాస్త్ర గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. ఆ గ్రంథాలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ గ్రంథాల్లో ఎంత నిష్ణాతుడై ఉంటాడు ఒక శిల్పి, తన యొక్క వృత్తి ధర్మం పట్ల, తన యొక్క శిలాశిల్ప నిర్మాణం పట్ల ఎంత ధర్మాన్ని, ఎంత వృత్తి ధర్మాన్ని కలిగి ఉంటాడు అనేది కూడా మనకు ఈ శిల్పశాస్త్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఒక ఆలయాన్ని నిర్మించాలి అంటే ఒక్క శిల్పి ఒక్కడే కాదు, శిల్పితో పాటు తన యొక్క శిష్యగణంతో పాటు వేద పారాయణం చేస్తూ ప్రభాత కాలంలోనే సంధ్యాకాలంలో లేచి ఆ యొక్క గాయత్రి ఉచ్చారణతో, మంత్రోచ్చరణతో శిష్యులకి వేద పారాయణంతో పాటుగా విద్యని నేర్పించేటటువంటి వారు ఆనాటి శిలాశిల్పులు. అంతేకాకుండా ఆ శిల్పాలని నిర్మించేటటువంటి క్రమంలో అందుకు కావాల్సినటువంటి అంటే నిత్య జీవన కళని ఉట్టిపడే విధంగా రాజులు రాజ్యాలు అంతరించినప్పటికీ కూడా ఆ శిల్పాలు ఎప్పటికీ కూడా నిత్య చైతన్యవంతమైనటువంటి శిల్పాలుగా అందరి చరిత్రల్ని చెప్పేటటువంటి ఆకర్షణీయంగా నేడు నిలబడడానికి కారణం ఏమిటి అంటే ఆ శిల్పుల యొక్క ప్రతిభ, అంతేకాకుండా అందుకు వాళ్ళు తగినటువంటి అంటే చేసినటువంటి ఆ శిల్ప నిర్మాణం చేసేటప్పుడు ఈ రాయిలో దేవతా శిల్పం ఉంది, ఈ రాయిలో దేవీ శిల్పం ఉంది, ఈ రాయిలో జంతు శిల్పం ఉంది, ఈ రాయిలో చక్కనైనటువంటి తీగలు, లతలు, పువ్వులు ఇలాంటివేవో కూడా గుర్తించి ఆయా రాతిని గుర్తించి ఆ రాతికి తగిన విధంగా ఆ శిల్పాన్ని నిర్మించగలిగినటువంటి ప్రతిభావంతులైనటువంటి వారు ఈ యొక్క శిల్పులు. అంతేకాకుండా చాలా మంది అంటుంటారు ఏంటంటే శిల్పులు అనేటటువంటి వారు తమ యొక్క గృహస్థాశ్రమాన్ని మొత్తాన్ని విడిచిపెట్టి రాజ్యాలను విడిచేసి రాళ్లతో సహజీవనం చేస్తారు అనేటటువంటి అపవాదులు కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా చూసినట్టయితే రాళ్లల్లో జీవాన్ని గుర్తించగలిగినటువంటి గొప్ప దైవశక్తి కలిగినటువంటి వారు. అంటే ఇక్కడ శిల్పికి బ్రహ్మలో ఉన్నటువంటి గుణం అంటే రూపాన్ని ఇవ్వడం, విష్ణువులో ఉన్నటువంటి గుణం ఏంటంటే పోషించటం, ఉన్నతిని అంటే ఆ రాయిలో ఉన్నటువంటి ఉన్నతి గొప్ప విషయాన్ని గుర్తించి దాన్ని పోషించి దాన్ని చక్కటి రూపాన్ని ఇవ్వడం. అంతేకాకుండా ఆ ప్రాణం పోసేటటువంటి పరమేశ్వరునిలో ఉన్నటువంటి గుణం ఏదైతే ఉందో ఆ ప్రాణ ప్రతిష్ఠ చేయగలిగినటువంటి వారు కూడా ఆ శిల్పి. కాబట్టి శిల్పి విషయం చెప్పేటప్పుడు ఇక్కడ స్కంద పురాణంలో కానీ శివ పురాణంలో, లింగ పురాణంలో కానీ ఒక్కో చోట శివుడు చెప్తూ ఉంటాడట. ఏమని అంటే పరమేశ్వరి దేవి ఆ యొక్క పార్వతీదేవికి ఇలా చెప్తాడట, ఈ యొక్క లింగ రూపంలో నేను, లింగ అంతర్భాగంలో ఆ యొక్క శిల్పి ఇద్దరం కూడా నివాసం ఉంటాము, కాబట్టి శిల్పికి నాకు కూడా భేదం లేదు అని పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టు మన పురాణాల్లో చెప్పినటువంటి విషయం తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఋగ్వేదంలో, తర్వాత అగ్ని పురాణంలో, ఇంకా మిగిలినటువంటి కొన్ని పురాణాల్లో కూడా మనకి ఏంటంటే ఇక్కడ శిలాశిల్పులకి సంబంధించినటువంటి అధర్వణులకి సంబంధించినటువంటి శిల్ప విషయాలు ఎన్నో కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి ఈ యొక్క శిల్పులకి సంబంధించినటువంటి గోత్రనామాల్లో 25 గోత్రనామాలు ఉన్నటువంటి వారు ఈ యొక్క శిలాశిల్పుల యొక్క వంశానికి చెందినటువంటి వారు. వారికి సంబంధించి విశ్వబ్రాహ్మణ శిలాశిల్పుల యొక్క గోత్ర బ్రహ్మర్షి స్తవం అనేటటువంటి ఒకటి మనకు లభిస్తుంది. అందులో వచ్చేసి మనకు ఆ యొక్క శిల్పుల యొక్క గుణగణాలు, వారు ఈ లోక కళ్యాణం కోసం చేసినటువంటి ప్రతి సృష్టి, ఈ శిల్ప నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాలేమో కూడా ఆ పుస్తకంలో నిక్షిప్తమై ఉన్నాయి. అంతేకాకుండా ఇక శిలాశిల్పుల యొక్క వృత్తికి సంబంధిస్తే వారు ఇక్కడ కొండలని తొలిచి, రాళ్ళని తొలిచి చక్కగా శిలాశిల్పాలని నిర్మిస్తూ ఉన్నారు. గృహాల్ని అంతా మనం చూసినటువంటి అమరావతి శిల్పాలు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఖజురహో, లేపాక్షి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అజంతా గుహలు కావచ్చు. అంటే పెద్ద పెద్ద కొండల్ని కూడా మలచి అక్కడ అందమైనటువంటి చిత్రాలని కొండల్లో కూడా మలచినటువంటి వాళ్ళు ఒకే స్తంభం పైన ఒకే రాతిని 1000 స్తంభాలుగా మలచి అందుట్లో సంగీత స్వరాలతో కూడినటువంటి రమణీయమైనటువంటి చిత్రాలతో కూడినటువంటి రమ్యమైనటువంటి శిల్పాలని చిత్రించినటువంటి రామప్ప శిల్పాలు కావచ్చు. ఇక్కడ ఇటువంటి ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాల్లో ఎన్నో విశేషాలు, అంటే ఏ ఆధారము లేకుండా నిలబడినటువంటి రాతి కంబాలు కనిపిస్తాయి. అలాగే సూర్యకిరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియకుండా ఆ స్వామి పాదాలని కాంతివంతం చేసేటటువంటి అటువంటి గొప్పవైనటువంటి శిల్పాల యొక్క నిర్మాణం చేసినటువంటి వారు. ఇంకా అంతేకాకుండా ఒక శిలలో ఎక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయో తెలియదు, కానీ లింగం యొక్క పైభాగం నుంచి నీళ్లు జాలువారుతున్నటువంటివి. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు, అంటే యంత్ర సంబంధం, యంత్రాలు వాడకుండానే నీటిని పైకి తీయగలిగినటువంటి, అలాగే ఎక్కడా ద్వారం చూపకుండానే కాంతిని ప్రసరింపజేయగలిగినటువంటి గొప్ప ఇంద్రజాల విద్య అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అటువంటి గొప్పదైనటువంటి ఒక సైన్స్కి సంబంధించినటువంటి విద్య కూడా తెలిసినటువంటి వారు ఈ యొక్క అధర్వణులుగా చెప్పబట్టేటటువంటి శిలాశిల్పులు. వీరు చేసినటువంటి ప్రతి గుడిలో కూడా ఏదో ఒక విశేషం దాగి ఉంటుంది. ప్రతి పుణ్యక్షేత్రంలో కూడా ఏదో ఒక ప్రాశస్తి కలిగి ఉంటుంది. అంతేకాకుండా గోదావరి, కృష్ణా నదీ తీర ప్రాంతాల్లో వెలసిల్లినటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు చూసినట్టయితే అక్కడ ప్రతి చోట కూడా విభిన్నమైనటువంటి ఆకారాలు, అంతేకాకుండా భారతీయ శిల్పకళా చాతుర్యానికి సంబంధించినటువంటి ఎన్నో ఘట్టాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అటువంటి గొప్పవారైనటువంటి శిల్పుల జీవన విధానము ఎలా ఉంది, వారి యొక్క జీవన ప్రమాణాలు ఎలా గడిచాయి అని చెప్పేసి చూసినట్టయితే మన ప్రాచీన భారతదేశంలో క్రీస్తు పూర్వం 300 సంవత్సరాలకు ముందు నుంచి కూడా ఈ భారతదేశం ఎంతో ప్రాచుర్యాన్ని పొంది ఉంది. అటువంటి ఆ ప్రాచుర్యం పొందినటువంటి ఈ శిలాశిల్పులకి ఆ కాలంలో ఎంతో ప్రాముఖ్యత ఉండేది. శిలాశిల్పుల్ని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించేవాళ్ళు. అంతేకాకుండా వీళ్ళు చేసేటటువంటి ఈ ప్రతి సృష్టికి రాజులు తమ ఆస్థానంలో గొప్ప స్థానాన్ని ఇచ్చి గౌరవించేటటువంటి వారు. కానీ తరువాత కాలానికి వచ్చేసరికి రాజులలో పెరిగినటువంటి స్వార్థ చింతన కారణంగా శిల్పులు ఒకచోట అద్భుతమైనటువంటి శిల్ప నిర్మాణం చేసినటువంటి శిల్పిని చూసి మరి ఇంకొక రాజ్యంలో ఉన్నటువంటి రాజు ఇతనికే గొప్ప పేరు వచ్చింది, ఇతని ఆధ్వర్యంలో ఇంత గొప్పటి శిల్ప నిర్మాణం వచ్చింది కాబట్టి ఆ శిల్పిని తన దగ్గరికి పంపించమని చెప్పేసి, లేకుంటే యుద్ధాన్ని ప్రకటిస్తాను అని చెప్పేసి చెప్పాడట. అలా చెప్తే శిల్పులు ప్రాంతీయమైనటువంటి ఇంతకాలం పోషించినటువంటి రాజు పట్ల కృతజ్ఞతాభావం ఉన్నటువంటి వారు కాబట్టి వెళ్ళడానికి ఆ శిల్పి ఒప్పుకోకపోతే మొత్తం రాజ్యాన్ని ఆక్రమించినటువంటి సంఘటనలు కూడా మనకి కనిపిస్తాయి. అలాగే ఈ యొక్క రాజాకాంక్ష కలిగినటువంటి, కీర్తి కొరకు కాంక్ష కలిగినటువంటి వీరు శిల్పుల్ని ఒకానొక సందర్భంలో శిక్షించినటువంటి దాఖలాలు కూడా మనకి ఈ చరిత్రలో కనిపిస్తూ ఉన్నాయి. అలా ఒక మంచి శిల్పాన్ని చెక్కి ఇచ్చినందుకు బహుమానంగా రాజు ఈర్ష్య ద్వేషాలతోటి ఇంకా ఈ శిల్పి ఎవరైనా ఆశిస్తే శిల్పులకి విశ్వబ్రాహ్మణ శిల్పులు ఎవరైనా సరే వాళ్ళకి కుల, మత, రాజ, ధనిక అనేటటువంటి భేదం లేని వాళ్ళు కొండల్లోనైనా, రాళ్లలోనైనా, పల్లెల్లోనైనా, రాజధానుల్లోనైనా సరే ఎక్కడైనా కూడా తమ యొక్క వృత్తి ధర్మం ఏదైతే ఉందో ఆ సృష్టి నిర్మాణ కార్యాన్ని చేసేటటువంటి వారు ఆ యొక్క పరమేశ్వర Vishwakarma తమకు ఏదైతే అప్పగించారో ఆ వృత్తి కార్యాన్ని చేయడంలో నిష్ణాతులైనటువంటి వారు, దానికే అంకితమైనటువంటి వారు. కాబట్టి అలా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకు ఏంటంటే నా దగ్గర చక్కటి శిల్ప నిర్మాణం చేసినటువంటి గొప్ప చారిత్రకమైనటువంటి ఘట్టం ప్రపంచవ్యాప్తంగా నా హయాంలో జరిగిందే చూడాలి, ఇక ఇంకెక్కడా కూడా ఇలాంటిది ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆ శిల్పి చేతిని నరికించాడట, కుడి చేతిని నరికించాడట ఆ యొక్క రాజు, స్వార్థపూరితమైనటువంటి ఆలోచన పరుడైనటువంటి రాజు. అలాంటి సందర్భంలో అతను ఎడమ చేత్తో శిల్పాన్ని ఏంటంటే తన వృత్తి, తను జీవించి ఉన్నంత కాలము శిల్పాన్ని చెక్కడమే తన యొక్క జీవన వృత్తిగా ఎంచుకున్నాడు. కాబట్టి అతను ఏం చేశాడు అంటే శిల్ప నిర్మాణాన్ని ఆపకుండా ఒంటరిగా ఒకే చేతితోటి ఆ యొక్క శిల్ప నిర్మాణం చేయడం ఆరంభించాడట. అలా చేస్తూ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఏమైందట, ఆ రాజు మరొక రాజు వచ్చేసి ఇతడు ఒక చేయిని నరికేసినా మళ్ళీ ఇంకొక రాజు దగ్గరికి వెళ్ళి ఇంకొక చేతితో చేస్తున్నాడు అని అతని ప్రాణానికే అపాయం తలపెట్టినటువంటి సందర్భాలు కూడా మనకు చరిత్రలో చాలా చోట్ల కనిపిస్తున్నాయి. అందుకే మన యొక్క శిల్పులు ఎక్కడా కూడా ఎక్కడ అద్భుతమైనటువంటి శిల్ప నిర్మాణాలు ఉన్నప్పటికీ కూడా ఆ శిల్ప నిర్మాణ శిల్పి యొక్క పేరుని మాత్రం ఆ యొక్క ఎక్కడా కూడా చిత్రించని రాజుల పేర్లు చిత్రించారు. అగ్రహారాలు దానమిస్తే దానం చేసినటువంటి చోట పేర్లని చిత్రించారే కానీ శిల్పి ఫలాని శిల్పి ఈ శిల్పాన్ని నిర్మించాడు అని శిల్పి తన పేరును మాత్రం ఆ శిల్పం పైన ఎక్కడా రాయలేదు. అందుకే ఇక్కడ కవులను చూసినట్టయితే ప్రాచీన కవుల నుంచి నేటి ఆధునిక కవుల వరకు కూడా శిల్పి యొక్క త్యాగాలని, శిల్పి యొక్క శిల్ప నిర్మాణ చాతుర్యాన్ని పొగిడినటువంటి వాళ్ళే కానీ అతని యొక్క గొప్ప ఆ యొక్క వృత్తికి, అతనిలో ఉన్నటువంటి ఆ కళాత్మకమైనటువంటి విషయానికి మహా కవులతో పోల్చారు, ఋషులతో పోల్చారు. ఎందుకు అంటే అతను ఎంతో తపస్సు చేస్తే తప్ప ఆ యొక్క జ్ఞానాన్ని సంపాదించలేడు. అంతేకాకుండా ఇక్కడ జాషువా కవిత్వం చూసినట్టయితే అక్కడ చెప్తూ ఉంటాడు జాషువా ఆ శిల్పిని గురించి, సున్నితంబైన నీ చేతి సుత్తి నుండి బయలుపడే ఎన్నెన్ని దేవస్థలములు, సార్థకము కాని ఎన్ని పాషాణములకు నేడు కలిగెను పసుపు కుంకాల పూజ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అంటే ఎన్నో ఏళ్ళుగా బండరాలుగా పడి ఉన్నటువంటి ఆ శిలలకి చక్కటి రూపాన్ని ఇవ్వడమే కాకుండా నిత్యం కూడా పూజించబడేటటువంటి ఒక ఆ యొక్క భగవంతుని యొక్క రూపాన్ని శిల్పంగా మార్చి ఆ యొక్క దేవస్థానంగా నిలబెట్టినటువంటి గొప్ప ఘనత ఈ గనుడు ఎవరు అంటే ఈ శిల్పే. సృష్టికి ప్రతి సృష్టి చేసి భగవంతుణ్ణి కూడా ఈ మానవాళికి పరిచయం చేసినటువంటి వారు ఈ యొక్క శిలాశిల్పులు. అంతేకాకుండా ఈ ఇంత శిల్ప నిర్మాణం చేసినటువంటి శిల్పి ఆ యొక్క కేవలం నిర్మాణం చేయడమే కాదు, అక్కడ ఆ భగవంతుణ్ణి నమస్కరించడం వల్ల సకల జనుల యొక్క కోరికలు నెరవేరుతాయి అనేటటువంటి నమ్మకాన్ని కల్పించటంలో ఆ భగవంతునికి ఆ శక్తిని ప్రదానం చేసినటువంటి వ్యక్తి కూడా, ఆ శక్తికి సంబంధించినటువంటి ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి వ్యక్తి కూడా శిలాశిల్పులే. కాబట్టి అర్చకులు పూజ చేస్తారే తప్ప ప్రాణ ప్రతిష్ఠ చేయలేరు. దీనికి సంబంధించి మనకు ఒక కథ కూడా మనకు లభిస్తుంది శిల్పసుందరి అనేటటువంటి కావ్యంలో కానీ, లేకపోతే కోనార్క్ దేవాలయ నిర్మాణ సందర్భంలో కానీ చూసినట్టయితే ఆనాటి శిల్పులు చేసినటువంటి ఆ యొక్క వీషా మహారాణా అనేటటువంటి శిల్పి కావచ్చు, భోజశిల్పి కావచ్చు, అమరశిల్పి జక్కన కావచ్చు, ఇటువంటి గొప్పవాళ్ళైనటువంటి మహాశిల్పులు తాము నిర్మించినటువంటి ఆ యొక్క శిలాశిల్పాలకు ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి గొప్ప దాఖలాలు కనిపిస్తాయి. అయితే శిల్పి కుమారుడైనప్పటికీ కూడా పుట్టిన నాటి నుంచి కూడా బ్రాహ్మణత్వాన్ని కలిగి ఉన్నటువంటి వాడు, ప్రాణప్రతిష్ఠ చేయగలిగినటువంటి సంపూర్ణమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి వాడు ఎవరు అంటే ఈ పంచానన విశ్వకర్మల్లో ఈ యొక్క శిల్పి. కాబట్టి ఇతడు ఏం చేస్తాడు అంటే వాళ్ళ నాన్నగారు అక్కడ చేస్తున్నటువంటి ఆ గుడి గోపురాల యొక్క నిర్మాణం చూసినట్టయితే చూస్తున్నటువంటి ఆ పిల్లవాడు పసి వయసులో ఉన్నవాడే కాబట్టి అందరూ కూడా పగలంతా కూడా శిల్ప నిర్మాణం చేసి సాయంత్రం అయ్యే సమయానికి శిల్పులు ఏం చేస్తారు అంటే మళ్ళీ కూడా 10 సార్లు తాము చెక్కినటువంటి శిల్పము సంపూర్ణంగా ఉన్నదా లేదా అని చెప్పేసి దాన్ని చూసుకొని మురిసిపోతారట. తన రూపాన్ని శిల్పి, ఒక శిల్పి శిల్పంలో తన రూపాన్ని తాను చూసుకుంటాడట. తాను ఊహించినటువంటి ఆ యొక్క శిల్పంలో కరెక్ట్గా ఆ గుణాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకుంటాడట. చూసుకున్న తర్వాత అతడు సంతృప్తిగా ఆ రాత్రి నిద్రిస్తాడట. అలా శిలాశిల్పులు ఒక గుడి ఆవరణంలో కలిగినటువంటి శిల్ప నిర్మాణం చేస్తూ సాయంత్రం సమయానికి నిద్రించి అలసిపోయి నిద్రించినటువంటి సమయంలో, రాత్రంతా నగరమంతా నిద్రపోతున్నటువంటి సమయంలో శిలాశిల్పి కుమారుడైనటువంటి పసివాడైనటువంటి పిల్లవాడు, 6 ఏళ్ల పిల్లవాడు నిద్ర మేల్కొని నిద్ర పట్టక అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న గజాలకి, అక్కడ ఉన్నటువంటి రథానికి, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న తయారు చేసినటువంటి గుర్రాల బొమ్మలు, ఆ తర్వాత ఏనుగ బొమ్మలకి ప్రాణప్రతిష్ఠ చేసేసి ఆ యొక్క రథం ఆటని ఆడుకోవడం మొదలు పెట్టాడట. అలా ఆడుకుంటూ ఉంటే ఏమవుతుంది అంటే ఆ రథాల యొక్క ఘోష, అవి రాళ్ళు కాబట్టి అవి కదులుతుంటే అయినటువంటి శబ్దానికి ఊరంతా కూడా మేల్కొన్నదట. మేల్కొని అర్ధరాత్రి శబ్దాలు, రాళ్ల ఘోష వినిపిస్తుంది అని చెప్పేసి విపత్తు వచ్చిందేమో అని చెప్పేసి అందరూ అనుకుంటుంటే అప్పుడు ఆ తండ్రి శిల్పి నిద్ర లేచి నీకు సరైనటువంటి వయస్సు లేదు, శిల్పాలపైన అవగాహన లేదు, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి తన పిల్లవాడిని మందలించి పంపించేశాడట ఇంటి నుంచి. అలా వెళ్ళిపోయినటువంటి ఆ పిల్లవాడు సంపూర్ణమైనటువంటి అంటే దేశం కాశ్మీర దేశం నుంచి కన్యాకుమారి వరకు కూడా దర్శించి ఎంతో తపస్సుని సంపాదించి తిరిగి ఆ తండ్రి పూర్తి నిర్మాణం చేసిన తర్వాత అక్కడికి వచ్చి ఆ శిల్పానికి ప్రాణప్రతిష్ఠ చేయడానికి సముఖుడయ్యాడట. అటువంటి గొప్ప చరిత్రలు కలిగినటువంటివి మన శిల్ప చరిత్రలో శిల్పుల యొక్క జీవితాలలో జీవిత గాథలు ఎన్నో కూడా మనకు నేడు లభిస్తూ ఉన్నాయి. అటువంటి శిల్పశాస్త్ర గ్రంథాలు వెలుగులోనికి రావాలని మనందరం కూడా కోరుకుందాం.